నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్టు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్క ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకోవడం జరుగుతుంది. మరి మన వీడియోలు ఇష్టపడి పది మందికి పంచాలని ప్రార్థిస్తూ ఉన్నాను. మరి మీరు ఇష్టపడి పది మందికి పంచడం వల్ల యూట్యూబ్ వాళ్ళు మన వీడియోలు మరింత మంది భక్తులకు చేరువ చేసే చేసే అవకాశం ఉంది. మరి ఇక్కడున్న శ్రీ ఆంజనేయం బాలాంజనేయుని మా అమ్మాయి మరి చిత్రీకరించడం జరిగింది. చాలా అద్భుతంగా చాలా బాగుంది. మన వీడియో కూడా మరి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి చాలామంది సుదూర ప్రాంతాల నుండి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే దేనికోసమని చేస్తున్నారంటే, ఈ మధ్య కాలంలో నేను శ్రీశైలము వెళ్ళడం జరిగింది. మరి ఆమన్గల్, రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ భజన మండలి, భవానీ భజన మండలి వాళ్ళు మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ను అనగా నన్ను వారితో పాటు కార్తీక మాసంలో మొన్న సోమవారం రోజు తీసుకువెళ్ళడం జరిగింది. మరి అక్కడ వాళ్ళు చాలా అద్భుతంగా శ్రీశైల మల్లికార్జున కళావేదిక పైన ప్రదర్శన ఇవ్వడం జరిగింది. సుమారుగా సంఖ్య వచ్చేసి ఇరవై దాకా రావడం జరిగింది. మరి అక్కడ ఇది ఈ వీడియో చూసిన తర్వాత చాలా నుంచి, నారాయణపేట నుంచి, మర్రికల్ నుంచి ఇంకా చాలామంది కూడా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అన్న, మీరు శ్రీశైలం వెళ్ళారు కదా, మరి మేము కూడా వెళ్ళాలంటే ఏం చేయాలి, ప్రాసెసింగ్ ఏదో కాస్త చెప్పండి అని చాలామంది నన్ను అడుగుతున్నారు. అందుకోసం నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ కూడా, ముఖ్యంగా భక్తులందరికీ కూడా కార్తీక మాసపు శుభాకాంక్షలు. మరి అయితే నేను వాళ్ళతోనే ఈ ఈ ప్రాసెసింగ్ ఏ విధంగా జరిగింది, ఏ విధంగా కష్టపడ్డారు, ఇలా మిగతా భజన మండళ్ళు కూడా శ్రీశైలం వెళ్ళాలంటే ఏ విధమైన మరి సూచనలు పాటించాలి, నిబ నియమ నిబంధనలు అనుసరించాలనేది నేను వాళ్ళను అడిగాను. భవానీ ఆమన్గల్ భవానీ భజన మండలి సభ్యులను మరి దానికోసం బాగా కష్టపడ్డ వాళ్ళు ఉంటారు కదా, వారిని నేను అడగడం జరిగింది. అయితే అక్కడ వారితోనే ఒక వీడియో చేయించాలని అనుకున్నాను. కానీ అక్కడ సమయం లేకపోవడం వల్ల వాళ్ళు నాకు అందుబాటులో రాలేకపోయారు. ఎందుకంటే వెళ్ళడం, మేము కానీ వివిధ కార్యక్రమాలు చూసుకోవడము, అక్కడ భజన చేయడం, మళ్ళీ అలసిపోయి పడుకోవడం, ఉదయాన్నే లేచి రావడం జరిగింది. కనుక ఆ పూర్తి మరి సమాచారం నేనైతే సేకరించలేకపోయాను. అయితే నాకున్న సమాచారం వరకు వాళ్ళు నాకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది, అది మీతో పంచుకుంటాను. అదే దీని దీని ద్వారా మీరు కూడా, నేను ఇప్పుడే చాలామంది ఫోన్ చేస్తున్నారని ఆమన్గల్కు మరి భజ భవానీ భజన మండలి అధ్యక్షుల వారికి, వివేకానందచారి గారికి, అదేవిధంగా గాజుల శ్రీనివాస్ వారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఒకరేమో మరి వారి బంధువుల ఇళ్ళలో పని మీద ఉన్నామని చెప్పడం జరిగింది శ్రీనివాస్ గారు. అదేవిధంగా వివేకానందచారి కూడా ట్రావెల్ చేస్తున్నారని నాకు చెప్పడం జరిగింది. సరే, చాలామంది ఆతుతో ఎదురు చూస్తున్నారు కనుక మనకున్న సమాచారం వరకు వాళ్ళు చెప్పిన సూచనలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఈ ఆమన్గల్ భవానీ భజన మండలి వాళ్ళు చాలా కష్టపడి మరి ఎంతో శ్రమటోడ్చి అనేక కష్టాలు నోచుకొని మరి ఈరోజు శ్రీశైలంలో వెళ్ళి భూకైలాసంలో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక శివయ్యని ప్రార్థించి రావడం జరిగింది. ముందుగా వారందరూ కూడా మరి చేతులెత్తి నమస్కరించుకుంటూ, అయితే ఈ భజన మండలి ఏ విధంగా మీరు చూసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మనము మన భజన మండలిని సుమారుగా పదహారు వరకు సభ్యులు ఉండే వరంగా సభ్యులు ఉండే విధంగా, అదేవిధంగా మనం ఎలాగైతే యాదవ సంఘం, గౌడ సంఘం, మిగతా సంఘాలను అయితే ఎలాగైతే మనం ఎంచుకుంటున్నామో ఆ విధంగానే మన భజన మండలిని కూడా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారి, సలహాదారులు ఇలా ఏ విధంగా అయితే ప్రాసెసింగ్ ఉంటుందో ఆ విధంగానే మనం కూడా మన భజన మండలి పేరు ఏంటో ఆ భజన మండలి పేరు మీద మరి మనము రిజిస్ట్రేషన్ చేపించుకోవాలి. రిజిస్ట్రేషన్ చేపించు అంటే మీది ఏ జిల్లా అయితే ఉంటుందో ఆ జిల్లాకు మరి హెడ్ ఎక్కడ మీకు తెలిసే ఉంటుంది కదా, మనం రిజిస్ట్రేషన్లు ఎక్కడ చేస్తారో సంస్థలను ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఎక్కడ చేస్తారో తెలుసుకొని కలెక్టర్ ఆఫీస్లో మరి ఆ ప్రాసెసింగ్ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేయించి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇక ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో అది మీరు తెలుసుకోండి, నాకు ఆ విధంగా చెప్పారు వాళ్ళు. మరి రిజిస్ట్రేషన్ చేయించి సుమారుగా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు కూడా వచ్చిందని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఖర్చుతో పాటు ప్రతి సభ్యుడు వెయ్యి వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందల రూపాయలు వేసుకొని మరి ఎంతో కష్ట ఖర్చు అంటే డబ్బులు అంటే మనం వేసుకోగలుగుతాము, కానీ తిరిగి మరి కలెక్టర్ ఆఫీస్కు తిరగాలి, రిజిస్ట్రేషన్ ఆఫీస్కు తిరగాలి, ఇలా చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా వాళ్ళు ఎంతో ఇష్టపడి చేశారు కనుక ఆ శివయ్య దర్శనం వారికి తొందరగా లభించింది. మరి రిజిస్ట్రేషన్ చేపించి ప్రాసెసింగ్ మన సేమ్ మన సంఘాలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ విధంగానే చేయించాలి. చేయించి మనం ఒక లెటర్ ప్యాడ్ కూడా తయారు చేసుకోవాలి. మీకు తెలిసిందే, మీకు తెలుసా ఆల్రెడీ మన భజన మండలి ఏదైతే ఉంటుందో దాన్ని ఒక లెటర్ ప్యాడ్ కుట్టించుకోవాలి, టైప్ చేయించుకోవాలి. మనం చేయించుకొని అధ్యక్షుల వారి పేర్లు, నేను ఈ సమాచారం మొత్తం వారితో చేయించాలని వాళ్ళ సమయం ఇవ్వలేదు, అంటే దొరకలేదు మాకు. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళలేదు, వెళ్ళిన వాళ్ళ అడవుల్లో నాకు సమయం దొరకలే.
అయితే లెటర్ ప్యాడ్ కొట్టి సీతారామాంజనేయ భజన మండలి అని లెటర్ ప్యాడ్ కొట్టించి ఆ రిజిస్ట్రేషన్ సంఖ్య, అది ప్రాసెసింగ్ ఉంటుంది కదా, అది మనం కొట్టించి కింద అధ్యక్షుల వారి పేరు, కోశాధికారి, ఇట్లా ఒక వన్ సైడ్ వారి పేర్లు మొత్తం వస్తుంటుంది. ఒక లెటర్ ప్యాడ్ కొట్టించి మరి మనం ఆ లెటర్ ప్యాడ్ తీసుకొని మనం శ్రీశైల క్షేత్రంలో మరి ప్రధాన అది అది ఉంటుంది కదా, డిపార్ట్మెంట్ పరిపాలన ఆఫీస్ భవనం ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి మనం కలవ వాళ్ళను కలవాలి అక్కడ. అది అంత ఈజీగా అనిపించదు, చెప్పినంత ఈజీగా ఉండదండి, చాలా కష్టపడాలి. మరి ఆమనగల్ భవాన భజన మండలి వాళ్ళ కష్టంకి నేనైతే సెల్యూట్ చేస్తూ ఉన్నాను. అయితే మీరు శ్రీశైలం అది ఎక్కడ ఉంటుందంటే మనకు చాలామందికి తెలియదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఆ భోజనశాల, ఉచిత భోజనశాల ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనము భోజనశాల పక్కకు మనం ఇట్లా వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్కు లెఫ్ట్ సైడ్కు ఉంటుంది, అదే పరిపాలన భవనం ఉంటుంది. అందులోకి వెళ్ళి మనం ఈవో గారిని అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్తారు. మనం ఆ విధంగా లెటర్ ప్యాడ్ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. మనము అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మనం వాళ్ళు కొన్ని సూచనలు చెప్తారు, రాసి మన ఆధార్ కార్డ్స్ ఏమేమో మనం ఒక్కసారితో అయిపోదండి పని. ఎందుకంటే ఒకసారి వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు ఏదైనా ప్రాసెసింగ్ చెప్తే మళ్ళీ రావాలి, అలా కొంచెం రిస్క్ తీసుకోవాల్సిన అంశం ఇది. మరి అలా వెళ్ళి వారిని కలిస్తే ఏ కాడికి మనం వెళ్ళేటప్పుడు మన భజన భక్తుల ఆధార్ కార్డ్ జిరాక్స్లు అవి కూడా తీసుకెళ్ళడం ఉత్తమం అనిపిస్తుంది నాకు. అదేవిధంగా మనం ఒక ఐడెంటిటీ కార్డు కూడా వాళ్ళు చే భజన మండలి పేరు మీద రిజిస్ట్రేషన్ సంఖ్య కూడా ప్రతి సభ్యుడు కూడా చేయించుకోవడం జరిగింది. ఇదండి ప్రాసెసింగ్. మరి ముందుగా రిజిస్ట్రేషన్ చేయించి అన్ని ప్రాసెసింగ్ చేయించుకొని శ్రీశైలం వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఇచ్చినాక వాళ్ళు మీకు సమయం చూసుకొని నెలన, రెండు రెండు నెలల, మూడు నెలల, సంవత్సరం కూడా పట్టవచ్చు. మొత్తానికైతే అక్కడ ఇచ్చి రావాలి. వాళ్ళు ఎప్పుడైనా మనకు తిరిగి కాల్ చేస్తారు, అప్పుడు మనము వెళ్ళొచ్చు. భూకైలాసంలో మరి మీరు కూడా భజన చేసే అదృష్టాన్ని దక్కించుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. మళ్ళీ నేను ఆమంగల్ వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇప్పటివరకైతే ఈ ప్రాసెస్ వాళ్ళు నాకు చెప్పడం జరిగింది, ఇది మీకు పంచుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ.